అమలాపురం పురపాలక సంఘం మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ గత ఇరవై ఐదు రోజుల నుండి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, పురపాలక సంఘం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపుదల విషయంలో అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ సమస్య వెంటనే పరిష్కరించాలని ప్రెసిడెంట్ నాగారపు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. నాన్ టెక్నికల్కు పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు ఇస్తున్నారని, ఇరవై నాలుగు వేల వరకు పెంపుదల చేయాలని, టెక్నికల్గా పనిచేస్తున్న వర్కర్స్కు పదహారు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు ఇస్తున్నారని, అవి ఇరవై తొమ్మిది వేల రెండు వందలకు పెంచాలని, హెచ్ఆర్ పాలసీలు అమలు చేయాలని, వయోపరిమితి అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలు పెంచాలంటూ డిమాండ్ చేశారు. సంక్షేమ పథకాలన్నీ అమలు చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నించాలని, పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళని వెంటనే పర్మనెంట్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి నంగి సత్య కాళీకృష్ణ, దంగేటి శ్రీరామకృష్ణ ప్రసాద్, గిడ్డి వెంకటరమణ, చిక్కాల తిరుమల వెంకటకుమార్, మహారోజు సూదనరావు, గంటి రమేష్, జంగా లోవేశ్వరరావు, గడిమెల్ల ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
వెంకట సత్యనారాయణ అండి. నేను అమలాపురం పురపాలక సంఘంలో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో వర్క్ ఇన్స్పెక్టర్ గా ఉద్యోగం నిర్వహిస్తున్నాను. మా సమస్యలు మేజర్ గా ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు. మాకు ఇప్పుడు వరకు పదిహేను వేలు నాన్ టెక్నికల్ కి, టెక్నికల్ కి పద్దెనిమిది వేల ఐదు వందలు చొప్పున ఇస్తున్నారు. పిఎఫ్ ఈఎస్ఐ కట్ అయిపోయి పదిహేను వేలు జీతం తీసుకుంటున్న వాళ్ళకి పద్దెనిమిది పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు, పద్దెనిమిది వేల ఐదు వందలు జీతం తీసుకుంటున్న టెక్నికల్ వాళ్ళకి పదహారు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు మాత్రమే జీతాలుగా ఇస్తున్నారు. ఈ ఇప్పుడున్న ఈ రేట్లు అసలు చాలీ చాలని జీతాలతో మా బతుకు చాలించడం చాలా కష్టంగా ఉన్నది. అందుకని మేము మేజర్ గా ఏంటంటే ప్రభుత్వానికి తెలియజేసేది, గతంలో గత ప్రభుత్వంలో ఏంటంటే అందరికీ అవుట్ సోర్సింగ్ విధానం వచ్చిన కాడి నుంచి కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి కూడా ఒకటే జీవో వర్తించేది. మొన్న లాస్ట్ టైం గవర్నమెంట్ ఏం చేసిందంటే శానిటేషన్ వర్కర్లకి సెపరేట్ జీవో చేసి ఇంజనీరింగ్ వర్కర్స్ ని మొత్తం కనుమరుగు చేసేసింది. అందువల్ల ఆ జీత ఆ జీవో మాకు వర్తించకపోవడం వల్ల మా జీతాలు పెరగలేదు. ఇప్పుడు శానిటేషన్ వర్కర్లకి ఇరవై ఒక్క వెయ్యి, అందులో టెక్నికల్ గా పనిచేసే వాళ్ళకి ఏమో ఇరవై నాలుగు వేల ఐదు వందలు జీవో నెంబర్ ముప్పై ఆరు ద్వారా ఇస్తున్నారు. కానీ ఆ జీవో మాకు అమలు చేయట్లేదు. మేజర్ గా మేము ఏంటంటే ఆ జీవో అమలు చేయాలని, మా బతుకులు మార్చాలని చెప్పి మేము గట్టిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
పేరు కృష్ణ అండి. నేను అమలాపురం పురపాలక సంఘంలో లైటింగ్ సూపర్వైజర్ గా అవుట్సోర్సింగ్ పద్ధతిపై పనిచేస్తున్నాను. గత ప్రభుత్వం ఇచ్చిన జీవో వల్ల మాకు శానిటేషన్ వాళ్ళకి సెపరేట్ గా జీవో సెపరేట్ చేయడం వల్ల మాకు మాకు వచ్చే జీతాల వల్ల మాకు వచ్చే జీతాలు సరిపోక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మేము చేసే పని కూడా చాలా రిస్క్ తో కూడుకున్నదే. పోలెక్కి మరి లైట్లు చేయడం కావచ్చు, కొన్ని ట్రాన్స్ఫరాలు ఆగవు. ఆగకపోయినా సరే మేము ప్రతి చోట కూడా అమలాపురం ముప్పై వార్డుల్లో కూడా మేము చాలా విధులు చక్కగా నిర్వర్తిస్తున్నాం. కానీ మాకు వచ్చే జీతాలు మాత్రం చాలా తక్కువ. ఈ జీ చాలీ చాలని జీతాలతో చాలా ఇబ్బంది పడుతున్నాం. దీనికి తోడు మాకు ఏది కూడా ఏ సంక్షేమ పథకం కూడా మాకు రాదు. ఏ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటున్నారు. పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే మాకు వస్తున్నాయి. దీనివల్ల సంక్షేమ పథకాలు రాకపోవడం, మా జీతాలు పెరగకపోవడం, దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా, ఈ ప్రభుత్వం అయినా సరే మాకు జీతాలు పెంచి మా యొక్క కార్మికులందరినీ ఆదుకుంటుందని ఆశిస్తున్నాం. మా మొత్తం అమలాపురం పురపాలక సంఘంలో ఒక యాభై మంది ఇంజనీరింగ్ వర్కర్స్ ఉన్నాం. అందులో వాటర్ హౌస్ కావచ్చు, శానిటేషన్ మా వాటర్ హౌస్ కావచ్చు, మామూలు లైటింగ్ కావచ్చు, ఇలా పార్కుల్లో ఇలా వివిధ రకాలుగా మేము ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నాం. కనుక ప్రభుత్వం తక్షణమే మా యొక్క జీతాలు పెంచి మమ్మల్ని ఆదుకోవాలని సవినయంగా చేతులు జోడించి నమస్కరించి కోరుకుంటున్నాం.